Tirupati laddu కల్తీ సిగ్గుచేటని, ఇది హిందూ ధర్మంపై దాడి చేసే కుట్రలో భాగమేనని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay పేర్కొన్నారు. ఆదివారం కరీంనగర్లో నిర్వహించిన సభ్యత్వ అభియాన్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. tirumala laddu విషయంలో కల్తీ ఆరోపణలు రావటం ఘోరం. ఆ ప్రభుత్వం కోరితే సీబీఐ విచారణ జరిపిస్తాం. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇతర మతాల వారిని టీటీడీ బోర్డు సభ్యులుగా, ఆలయ సిబ్బందిగా నియమించటమే ఈ అనర్థాలకు కారణం. అమృత్ పథకం అక్రమాలపై ఫిర్యాదు చేస్తే కేంద్రం విచారణ చేస్తుంది. ప్రస్తుతం ఓటుకు నోటు కేసుపై మాట్లాడుతున్న బీఆర్ఎస్ నేతలు దానిపై తాము అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు విచారణ జరిపించలేదు? ఫోన్ ట్యాపింగ్ కేసుపై హడావిడి చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రస్తుతం ఆ విషయమే పట్టించుకోవటం లేదు. ఈ రెండు విషయాల్లో కాంగ్రెస్, బీఆర్ఎస్ల మధ్య లోపాయికారి ఒప్పందం కుదిరింది. మేం హైడ్రాకు వ్యతిరేకం కాదు, కానీ ఆ పేరుతో పేదల ఇళ్లు కూల్చివేయటాన్ని ఖండిస్తున్నాం అని తెలిపారు.